అదే సమయంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 3 దశాబ్దాల ఉద్యమం చేస్తున్నది.
డౌన్ చేయండి, అటు డౌన్ చేయండి, ఇట్లే అట్లా డౌన్ చేయండి, అటు డౌన్ చేయండి.
మేము ఎవరికి వ్యతిరేకం కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ రాష్ట్రం వరకు 59 షెడ్యూల్ కులాల్లో మెజార్టీ కులం మేము గనక దాదాపు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 59 కులాల్లో 70% సింగిల్ మాదిగ కులస్తులే కనుక దానికి అనుగుణమైన అవకాశాలు ఏనాడు మాకు దక్కలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మెజార్టీ షెడ్యూల్ కులాల్లో మాదిగలే మెజార్టీ, తెలంగాణ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల్లో 70% మాదిగలే.
అన్న కాళ్ళు తాకుతున్నాయి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగలు మెజార్టీ ఉన్నా మాకు మెజార్టీ మా న్యాయబద్ధమైన వాటి దక్కలేదని కమిషన్ నివేదికలన్నీ స్పష్టం చేసినాయి. అందుకు రామచంద్రరాజు కమిషన్, ఉషా మెహ్రా కమిషన్ సాక్ష్యంగా నిలబడ్డది. దానితో పాటు తెలంగాణ రాష్ట్రంలో సింగిల్ క్యాస్ట్గా 100కి 70% ఎస్సీలో మాదిగలే గనక 100కి 70 అవకాశాలు ఏనాడు కూడా దక్కలేదని, విద్యా ఉద్యోగ రంగాలతో పాటు సంక్షేమ రాజకీయ రంగాల్లో కూడా మా వాటా మాకు దక్కలేదు కాబట్టి న్యాయమైన పోరాటాన్ని మేము కొనసాగిస్తూ వచ్చాం. 2004లో స్టేట్ పవర్ లేదని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత అంతకుముందు వర్గీకరణ 4 ఏళ్ళు అమలు జరిగినప్పుడు మాత్రమే మాకు మేలు జరిగింది కనుక ఆధారాలనే కనుక మళ్ళీ వర్గీకరణ అమలు చేయించుకోవడం కోసం పోరాటంలో భాగంగా 2 దశాబ్దాల పాటు మళ్ళీ పోరాటం చేస్తే అంతిమంగా గౌరవ సీజే గారి నాయకత్వం, గౌరవ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి నాయకత్వంలో 7 జడ్జిలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం వర్గీకరణ కమిషన్ సిఫార్సు ఇచ్చిన తర్వాత ఇక సాంకేతికంగా ఉన్న అడ్డంకులు తొలగిపోయినాయి అనే విషయం అందరికీ తెలుసు. కానీ వర్గీకరణ ప్రక్రియను ఇంకా చట్టబద్ధత కల్పించడానికి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనే విషయంలోనే మిమ్మల్ని నియమించారు కనుక ఈ విషయంలో మేము రెండే విజ్ఞప్తి చేస్తున్నాం. సింగిల్ కాస్ట్గా మేము తెలంగాణలో 70%లో మా 70% రిజర్వేషన్ల ఫలాలు మాకు దక్కలేదు కనుక ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణలో భాగంగా మాకు 70% అవకాశాలు వచ్చే విధంగా వర్గీకరణ జరగాలని మేము డిమాండ్ చేశాం. అదే సమయంలో జనాభా పరంగానే ఎందుకు కోరుతున్నామంటే ఈ దేశంలో షెడ్యూల్ కులాల రిజర్వేషన్లు ఏ రాష్ట్ర జనాభాకు అనుగుణంగా ఆ రాష్ట్రంలో పర్సెంటేజ్ అమలు జరుగుతుంది తప్ప దేశవ్యాప్తంగా ఒకే శాతం రిజర్వేషన్ అమలు జరుగుతలేవు. అందుకు ఉదాహరణగా చెప్పడం జరిగింది పెద్దలు షమీం అఖ్తర్ గారికి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో 59 కులాల జనాభా మొత్తం కలిస్తే 15% అవుతే, అదే మనకు గోవా కాడికి వెళితే 2% మాత్రమే ఇస్తున్నారు రిజర్వేషన్. అంటే అక్కడ షెడ్యూల్ కులాల జనాభా 2% కాబట్టి 2% ఇస్తుంది. అదే తమిళనాడు పోతే 18% ఇస్తున్నారు రిజర్వేషన్. అంటే అక్కడ షెడ్యూల్ కులాలు అందరి జనాభా కలిస్తే 18% కూడా 18% ఇస్తారు. అట్లనే హర్యానాలో ఒక రాష్ట్రంలో ఒక తీరుగున్నది, ఉత్తరప్రదేశ్లో ఒక తీరుగున్నది, పంజాబ్లో ఒక తీరుగున్నది. అంటే భారతదేశంలో ఉండబడి ఏ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల సంఖ్య జనాభా ఎంత ఉంటుందో, అన్ని షెడ్యూల్ కులాలు కలిస్తే జనాభా ఎంత ఉంటుందో దానికి అనుగుణంగా రిజర్వేషన్ ఇస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో షెడ్యూల్ కులాలు 59 కులాలు కలిస్తేనే 15% కనుక ఆ 15%లో 70% మాదిగలు ఉన్నారనే విషయం గణాంకాలు చెప్తున్నాయి. అది 81 సాక్ష్యం, 91 సాక్ష్యం, అదే సమయం 2011లో కూడా సాక్ష్యం చెప్తున్నాయి. కాబట్టి మేము కోరుతున్నది మా జనాభాకు అనుగుణంగా 70% పర్సెంటేజ్ మేము ఉన్నాం కాబట్టి మా వాటా 70% రావాలని మేము కోరుతున్నాం. రెండోది, మా వెనుకబాటు కూడా ఉన్నది. సుప్రీంకోర్టు జనాభా పరంగా చూడడమే కాకుండా వెనుకబాటుతనం కూడా చూడమన్నారు కనుక ఇక్కడ మా జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ పొందలేదంటేనే మేము వెనుకబడిపోయినాం. విద్యా, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో తెలంగాణ రాష్ట్రంలో మాకు 70% రావాలి. 70% రాలేదంటేనే మా వెనుకబాటు కనిపిస్తున్నది. కాబట్టి జనాభా అధిక సంఖ్యలో ఉన్నది, మా వెనుకబాటు కనిపిస్తున్నది. కాబట్టి మా రిజర్వేషన్ ఫలాలు మాకు వచ్చే విధంగా చూడాలని చెప్పి, అది వర్గీకరణ ద్వారా చూడాలని చెప్పి కోరడం జరిగింది. మేము స్పష్టం చేశాం, మాది ఎవరు దోసుకోవద్దు, మేము ఎవరిది దోసుకోవాలి. మాదిగల అవకాశాలు వేరే వాళ్ళు ఎవరు దోసుకోవాలి. అదే సమయంలో మాదిగలు కూడా ఇంకొకరి అవకాశాలు దోసుకోవాలని మేము కోరుకోవట్లేదు. ఎవరి అవకాశాలు మాకొద్దు. కాబట్టి ఈ 59 కులాల్లో ఏ కులాలు ఎందులో ఉన్నారన్నా వాళ్ళ ఇష్టం తప్ప మేము మాతోటే కలవాలని కోరుకోము, మా నుంచి విడిపోవాలని కూడా కోరుకోము. అది వాళ్ళ ఇష్టం. కలిసి ఉండాలన్నా ప్రత్యేకంగా ఉండాలన్నా కూడా ఏ కులం ఆ కులం నిర్ణయించుకోవాల్సిందే తప్ప మేము మాతోటి కలవాలని లేదా విడిపోవాలని మేము కోరుకోము. కనుక ప్రతి కులం స్వతంత్రమైంది. వాళ్ళ జనాభాకు అనుగుణంగా ఎంత ఉంటే అన్ని అవకాశాలు మాలలకైనా మాదిగలకైనా ఇతర కులాలకైనా ఎవరి అవకాశాల వల్ల దక్కే విధంగానే వర్గీకరణ చేపట్టే విధంగా సిఫార్సులు చేయాలని, అది అతి త్వరలో వర్గీకరణ అమలు జరిగే విధంగా మీ సిఫార్సులు త్వరగా చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేయడం జరిగింది.
Okay, right.